ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరి సమక్షంలో జెండర్ ఈక్వాలిటీ పైన ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సమాజానికి ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కమిషన్ చైర్పర్సన్ గారు శ్రీమతి శారద గారు కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి నా అభినందనలు. అట్లాగే వారు చైర్పర్సన్గా నియమించబడి విజయవంతంగా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అప్పజెప్పినటువంటి బాధ్యతల్ని బాధ్యతగా భావిస్తూ చాలా సమస్యల పరిష్కారానికి వారి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తూ సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. అట్లాగే ముఖ్యంగా నిజాం కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఏవి రాజశేఖర్ గారికి, ఫర్జానా ఖాన్ గారికి, ఉదయరాణి గారికి, శ్రీమతి సుధాం లక్ష్మి గారికి, రేవతి గారికి, వైస్ ప్రిన్సిపల్ రేణుక గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర గౌరవ పెద్దలకి, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి స్నేహితులకి, విద్యార్థులకి, సామాజిక సేవా కార్యకర్తలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నిజాం కాలేజీలో 82-84 batch. I'm trying to recollect all memories, but ఆ తర్వాత ఇప్పుడే కాలేజీలోకి వచ్చాను. సో ఈ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాను చైర్పర్సన్ గారు చెప్పినప్పుడు తప్పనిసరిగా వస్తానని చెప్పి ఇప్పుడు వచ్చినందుకు నేను నన్ను పిలిచినందుకు వారికి ధన్యవాదాలు, నాకు వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది.
సరే, సమస్య జెండర్ ఈక్వాలిటీ. భారతదేశంలో జెండర్ ఈక్వాలిటీ అంటే చట్టపరంగా ఈ జెండర్ ఈక్వాలిటీ కోసం కొట్లాడి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారి జెండర్ ఈక్వాలిటీ పైన సరే భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే వారు హిందూ కోడ్ బిల్ ఆలోచన చేసి ప్రవేశపెట్టి సుదీర్ఘంగా చర్చించి అంతిమంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత లా మినిస్టర్గా వారు ప్రవేశపెట్టినటువంటి హిందూ కోడ్ బిల్ ఈ భారతదేశంలో మహిళలకి జెండర్ ఈక్వాలిటీ కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడినటువంటి అనేక రకాల చట్టాలను తీసుకొని రావడానికి పునాదులు వేశారు. అది హిందూ సక్సెషన్ యాక్ట్ కావచ్చు, లేకపోతే ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్ట్ కావచ్చు, లేకపోతే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కావచ్చు. ఇంకా మనందరికీ తెలిసిందే, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మెటర్నిటీ బెనిఫిట్స్ ఉండాలి, లీవ్ ఉండాలని కూడా వారు తీసుకొచ్చింది. అప్పటి వరకు ఇవన్నీ ఏం లేవు. బహుశా చాలా మంది భారతదేశంలో ఉన్న సమాజంలో మోస్ట్ అప్రెస్డ్, సప్రెస్డ్ ఎవరున్నారంటే అది గతంలో ఈ భారత రాజ్యాంగం రాకముందు మహిళలే మొట్టమొదటి సప్రెస్డ్ క్లాస్. అది ఏ క్యాస్ట్ అయినా ఏ రిలీజన్ అయినా. సో అటువంటి వారందరికీ ఈక్వల్ రైట్ ఇస్తూ సెల్ఫ్ రెస్పెక్ట్తో జెండర్ ఈక్వాలిటీతో బతకాలని, అటువంటి పరిస్థితులు ఇక్కడ కల్పించాలని, అటువంటి చట్టాలు రావాలని భారతదేశానికి దశ దిశ నిర్దేశం చేస్తూ అంది వచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటంతోనే ఈ జెండర్ ఈక్వాలిటీని మనం రక్షించుకోగలం. సంవిధాన్ బచావ్ అనేది అత్యంత ప్రధానం. దాన్ని రక్షిస్తే అది మనల్ని అందరినీ రక్షిస్తుంది.
భారత రాజ్యాంగాన్ని రక్షించడం ద్వారా దాంట్లో పొందుపరిచినటువంటి ఆ ఈక్వాలిటీకి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా మనం పొందటానికి అవసరం, అవకాశం అన్నీ ఉన్నాయి. సరే, ఈనాటి ప్రభుత్వం కూడా జెండర్ ఈక్వాలిటీ పైన ప్రత్యేకంగా దృష్టి సారించడమే కాకుండా తీసుకొచ్చినటువంటి పాష్ యాక్ట్ కూడా సంపూర్ణంగా అమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నారు. ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది సహజంగా డిపెండెన్సీ ఎప్పుడైతే మనకు లేకుండా పోతుందో అప్పుడు మనకి మనం మన కాళ్ళ మీద మనం నిలబడుతూ మన ఆత్మగౌరవంతో మనం బతుకుతూ ఇండిపెండెంట్గా ఎప్పుడైతే మనం బతకడానికి అవకాశం ఉందో అప్పుడు ఈ డిపెండెన్సీ అనేది లేకుండా ఈ జెండర్ ఈక్వాలిటీ కోసం సీరియస్గా కొట్లాడి నిలబడగలిగేటువంటి స్తోమత దొరుకుతుంది. ఆ డిపెండెన్సీ ఏంటి? సామాజికంగా, ఆర్థికంగా. సామాజికంగా, ఆర్థికంగా ఎప్పుడైతే మనం స్వతంత్రంగా నిలబడగలమో, ముఖ్యంగా ఆర్థికంగా ఎప్పుడైతే నిలబడగలమో అప్పుడు అన్నిటిపైన మనం కొట్లాడగలం. ఈ ఎకనామిక్ డిపెండెన్సీ చాలా సందర్భాల్లో మహిళల్ని బలహీనంగా మార్చి అందరి మీద ఆధారపడుతున్న పరిస్థితి తీసుకుని వస్తాం. అందుకే ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తం కూడా సంపూర్ణంగా ఆలోచన చేసి పూర్తిగా ఎకనామిక్ ఇండిపెండెన్స్ వచ్చేటట్టుగా మహిళలకు మనం పూర్తిగా కార్యకలాపాలు చేపట్టాలి, స్కీమ్స్ తీసుకోవాలి రావాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకుని ముందుకు పోతాం. అందులో భాగంగా మొట్టమొదటిది సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల తగ్గకుండా interest free loans women self help group members ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి నిర్ణయం. 1 కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేది రెండో శ్లోకం. ఈ రెండు మేము ప్రకటించినప్పుడు రాష్ట్రంలోని చాలా మంది ప్రజలు నవ్వారు. కొన్ని రాజకీయ పార్టీలు అయితే అపహాస్యం చేశాయి, ఎందుకంటే వాళ్ళకి ఆలోచన లేదు, స్వయం లేదు. కానీ మేము చాలా స్పష్టంగా ఒక స్టాండ్ తీసుకున్నాం. Come what may, 20,000 crores interest free loans ఎట్టి పరిస్థితుల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉమెన్కి ఇవ్వాల్సిందే. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అది సాధ్యమవుతుందా అని వాళ్ళు అడిగినప్పుడు ఎందుకు సాధ్యం కాదని సీరియస్గా డ్రైవ్ చేసి ఇప్పటికే మేము 21,632 crores self help గ్రూప్స్కి ఇంట్రెస్ట్ లోన్స్ ఇచ్చాం. అంటే we have surpassed, crossed 20,000 crores target also. అంటే ఐదేళ్లలో 1 లక్ష కోట్ల రూపాయలు మహిళలకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇవ్వాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. 1 లక్ష కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల చేతుల్లో డబ్బులు సర్క్యులేట్ అవుతా ఉంటే డెఫినెట్ గా that gives them the most economic independence and strength to fight for their gender equality and to live with self respect. So basic ప్రాథమికంగా ఎక్కడైతే మూలం ఉందో ఆ మూలం దగ్గర నుంచి తీసుకోవాల్సిన పునాదులు ఈ రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ ముందుకు పోతా ఉంది. So I request all of you దాన్ని అందుకొని మీరు కూడా చదువుకొని బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాల్లో చేరటం కానీ, ఇప్పుడు ఉద్యోగాల్లో చేరకుండా స్వతంత్రంగా మన వ్యాపారం మనం చేసుకుంటూ బతకాలనుకున్నటువంటి వాళ్ళు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్ లోన్స్ తీసుకొని వ్యాపారం చేసేటువంటి ప్రక్రియకి నాంది పలకవలసిందిగా మహిళా విద్యార్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే అవి కేవలం రుణాలు ఇప్పించి వదిలేయటం ఒకటే కాకుండా ఇచ్చినటువంటి రుణాలకు సంబంధించినటువంటి యాక్టివిటీ పెంచుకోవడానికి కావాల్సిన వ్యవస్థను కూడా ప్రభుత్వమే సపోర్ట్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేస్తాం. ఉదాహరణకి బహుశా మీరు ఈ గ్లోబలైజేషన్లో, ప్రైవేటైజేషన్లో మీరు వింటూ ఉంటుంటారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ పవర్ సెక్టార్లో కానీ ఓన్లీ కార్పొరేట్ హౌసెస్ వచ్చి వాళ్ళే సర్వైవ్ కాగలరు, ఇండివిజువల్స్ ఎవరు బతకలేరు దీంతో అనే పరిస్థితుల్లో నుంచి ప్రభుత్వం ఆలోచన చేసింది. Renewable energy, green energy policy మనం తీసుకొచ్చిన తర్వాత ఈ రెన్యూవబుల్ ఎనర్జీ మేము కొత్త పాలసీ ప్రకారం టెండర్స్ ఇన్వైట్ చేస్తే కార్పొరేట్ హౌసెస్ వస్తాయి. అలా వచ్చినప్పుడు వాళ్ళకే మేలు జరుగుతుంది ప్రభుత్వం ఒక ఆలోచన చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకి ఫస్ట్ ప్రయారిటీగా 2000 మెగావాట్ సోలార్ పవర్ ఉత్పత్తి చేసేటువంటి పరిశ్రమల్ని మహిళలకే కేటాయించాలి. ఆ కేటాయించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎంఓఏ కూడా చేసుకోవాలి. ఎంఓఏ చేసుకొని వాళ్ళు ఉత్పత్తి చేసే పవర్ని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళకి బిల్లు చెల్లించాలి. అంటే పరిశ్రమ పెట్టడానికి డబ్బులు లోన్ ఇప్పించడం, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ పెట్టినటువంటి పవర్ సెక్టార్ పరిశ్రమ ద్వారా పవర్ని, ఆ ఎనర్జీని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయటం, ఆ కొనుగోలు ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో ఆ మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేయాలి. ఒక ట్రై పార్టీ ఎంఓయూ కూడా చేసి రాష్ట్ర ప్రభుత్వం 2000 మెగావాట్లకు సంబంధించినటువంటి సోలార్ పవర్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఎంఓయూ చేసింది. This is first of its kind in the entire country, nowhere it has been done so far. భవిష్యత్తులో వీళ్ళు ముందుకు పోతే ఇంకా భవిష్యత్తులో ఇంకా చేయాలనే ఆలోచన కూడా. అట్లాగే మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, బహుశా భారతదేశంలోనే కాస్ట్లీయెస్ట్ ప్లేస్ అనుకుంటాం మాదాపూర్, హైటెక్ సిటీ సెంటర్ మధ్యలో అంతా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను తయారు చేసుకునేటువంటి ప్రోడక్ట్స్ వాళ్ళ బజార్గా ఎస్టాబ్లిష్ చేయడం కోసం అక్కడ సెంటర్లో ఉన్నటువంటి స్థలాన్ని సెల్ఫ్ గ్రూప్స్ బజార్ ఏర్పాటు చేసి షాప్స్ అలాట్ చేసి వాళ్ళు ట్రేడింగ్ చేసుకునేట్టుగా వ్యవస్థను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ కూడా this is also very important step. ప్రజలు ఎవరైనా ఆలోచన చేస్తే ఫ్రీ బస్ రైడే కదా, ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కదా అని అనుకుంటున్నారు. కానీ ఈ ఫ్రీ బస్ రైడ్ అనేది మహిళలకి it has open up for them to go round the entire state. ఒక ఫ్రీడమ్, ఒక స్వేచ్ఛ. అట్లాగే వాళ్ళు అనేక ప్రాంతాలు తిరిగి తద్వారా నాలెడ్జ్ ఎక్వైర్ చేయడానికి కావాల్సిన వ్యవస్థకు సంబంధించిన ఆ ప్రయాణ భారానికి ఖర్చుల్లో ఇంట్లో వాళ్ళు ఏం నడపకుండా ఫ్రీగా ప్రయాణం చేసేటువంటి వ్యవస్థని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. బహుశా నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఇన్ని కోట్ల సార్లు మహిళలు ఆర్టీసీ బస్సులో తిరిగి గతంలో చరిత్ర లేదు. ఇవాళ టెంపుల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, పిల్లలు చదువుకుంటుంటే ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ పోయి చూడటానికి కావచ్చు, లేకపోతే మార్కెట్ పోయి షాపింగ్ చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఆ అర్బన్ సెంటర్స్ పని చేసుకోవడానికి పోవడానికి కావచ్చు, వీటన్నిటికీ ఇవాళ ఆర్టీసీ బస్సు ఉచితంగా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకు కూడా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందని తెలుసుకుని తద్వారా ఆ తెలుసుకున్నటువంటి జ్ఞానంతో వాళ్ళు వ్యాపారాన్ని పెట్టుకొని చేసుకోవడానికి కావాల్సిన రుణాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. అలాగే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు మహిళలే ఆర్టీసీ బస్సులు ఓనర్లు ఎందుకు కాకూడదని కూడా ఆలోచన చేశారు. చేసి ఇప్పటికే మహిళా సంఘాలకి 650 బస్సెస్ వాళ్ళకే కేటాయించాం ఆర్టీసీ నుంచి. అంటే బస్సులు కొనుగోలు చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చి బస్సు కొనుగోలు చేపిస్తాము. ఆ బస్సులను ఆర్టీసీ పెడతాము. ఆర్టీసీ వచ్చిన ఆదాయం, టికెట్ రూపేణ వచ్చిన ఆదాయం వాళ్ళకి చెల్లిస్తాం. రూట్ ఇస్తా ఉన్నాం, బస్సు ఇస్తా ఉన్నాం. ఆ బస్సుకి మినిమం గ్యారంటీ బిజినెస్ ఆర్టీసీ ద్వారా ఇస్తాం. తద్వారా ఈరోజు రాష్ట్రంలో 650 నూతన బస్సులు ఓనర్లుగా రాష్ట్రంలో మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఇవాళ ఇంకా భవిష్యత్తులో ఇంకా కొన్ని వేల బస్సులు వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తాం. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వీలైతే అక్కడ బిజినెస్ సెంటర్స్, అమ్మ క్యాంటీన్స్ కానీ, గ్యాస్ స్టేషన్స్ కానీ, పెట్రోల్ పంప్స్ కానీ, వీటన్నిటిలో కూడా వాళ్ళకి ప్రత్యేకంగా వెసులుబాటు కల్పిస్తూ వాళ్ళ ఒక వ్యవస్థను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ముందుకు వస్తాం. దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే మహిళలకు ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళకే వాళ్ళే ఆ కుటుంబాన్ని నిలబెడితే ఆ కుటుంబం ఆ సమాజాన్ని నిలబెడుతుంది. ఆ సమాజమే సమూహమే వాళ్ళ రాష్ట్రం. ఈ రాష్ట్రం మహిళల చేతుల్లో ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటే రాష్ట్రం కూడా పరిపుష్టిగా ఉంటుంది. ఎందుకంటే మన సమాజం యొక్క ప్రాథమిక లక్షణం ఫ్యామిలీ. ఫ్యామిలీ యూనిట్ అంతా కూడా మేనేజ్మెంట్ అంతా మహిళ చేస్తాం. సో ఆ యూనిట్ స్ట్రెంగ్తన్ చేయగలిగితే ఆటోమేటిక్గా స్టేట్ కూడా మనం ఫైనాన్షియల్ స్ట్రెంగ్తన్ చేసిన అవుతాం అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ చెప్తూ, ఈ జెండర్ ఈక్వాలిటీ అంటే పనిచేసే దగ్గర కానీ, లేదా చదువుకునే దగ్గర కానీ, ఎక్కడైనా సరే చాలా అంటే మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా అర్ధరాత్రి కూడా మహిళ స్వతంత్రంగా ధైర్యంగా తిరగలిగే పరిస్థితులు కల్పిస్తూ ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుని సెల్ఫ్ రెస్పెక్ట్తో వాళ్ళు బతికేటువంటి విధంగా ఆ పరిస్థితులు కూడా కల్పిస్తూ రకరకాలైనటువంటి అవకాశాలు వాళ్ళకు అందిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, భవిష్యత్తులో ఇచ్చేటువంటి అవకాశాలన్నింటినీ మీరు అందుకొని బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటాను. ఇక మా చైర్పర్సన్ గారు చాలా సీరియస్గా కార్యక్రమం తీసుకొని వాళ్ళ సభ్యులతో ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా అక్కడికి వెళ్ళి వారికి కంప్లైంట్ చేస్తే ఎంక్వైరీ చేయటం, వాళ్ళకి న్యాయం చేయటం, కావాల్సిన విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధిత అధికారులతో మాట్లాడటం, వాళ్ళు పరిష్కారం చేస్తారు. Purpose of the commission Thoroughly, she is doing justice to that. I really appreciate chairperson. తప్పనిసరిగా భవిష్యత్తులో ఇంకా ఎటువంటి అవసరాలు, అవకాశాలు వస్తే కూడా, కావాల్సిన పరిస్థితి వస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటన్నిటిని అడ్రస్ చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి పర్టికులర్గా నిజాం కమిషన్ వారికి చెప్తూ, ఇకపోతే నిజాం కాలేజ్ సంబంధించి, సరే, నిజాం కాలేజీ చాలా గొప్ప కళాశాల. ఇప్పుడు 80sలో మొదలుపెట్టినటువంటి కళాశాల great history, legacy. It has produced good number of scientists, good social scientists, good politicians, good bureaucrats. At one point of time, I think between 2009 and 13, combined state లో చీఫ్ మినిస్టర్ నిజాం కాలేజ్ నుంచే, స్పీకర్ నిజాం కాలేజ్ నుంచే, deputy speaker Nizam college నుంచి, ఇట్లా ప్రధానమైనటువంటి బాధ్యతలు ఈ కళాశాల నుంచి ఎట్ ఏ టైం ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు. అట్లా ప్రతి సంవత్సరం ఎక్కడో దగ్గర ఈ కళాశాల నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు బాధ్యతలు వస్తూనే ఉన్నారు. ఈ కళాశాల చాలా గొప్ప విలువలతో చాలా గొప్పగా చేసింది. ఇప్పుడు కూడా అదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారని ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. I really appreciate. సరే, కొన్ని ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్తా ఉన్నాం. వాటన్నిటిని కూడా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుందని చెప్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, పర్టికులర్లీ శాఖ ఎడ్యుకేషన్ వారు చూస్తూ ఉన్నారు, వారి దృష్టికి తప్పనిసరిగా తీసుకొని వచ్చి ఈ సమస్యలు పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. ఇక్కడ I don't know how the situation is now, but 80sలో మాత్రం రూరల్ ఏరియాస్ నుంచి వచ్చే స్టూడెంట్స్ తక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువగా ఉన్నారని చెప్తాం. This college is fully anglicized college. అటువంటి కాలేజ్ ఈరోజు పూర్తిగా ఓపెన్ అయిపోయి రూరల్ ఏరియాస్ నుంచి కూడా బాగా వస్తున్నారని చెప్తా ఉన్నారు. అంటే అక్కడ నుంచి బాగా దీని దృష్టి సారిస్తారు.
Sir, 70% of the students are girls.
Girls.
Yes.
Right.
They have proper accommodation?
Yeah, we have.
Very good. They have good accommodation, is fine. You don't have, think about it.
We are only having kind of financial crisis.
Okay, that should not be a problem. We'll definitely think about it. Try to sort it out. నేను చదువుకునే ఉన్నా ఇక్కడే హాస్టల్లో కూడా ఉన్నాను, నిజాం కాలేజ్ హాస్టల్లో. హాస్టల్లో చాలా మంది ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం దాకా ఉన్నటువంటి స్టూడెంట్స్ అంతా ఉండేవారు. చాలా మంది ఈరోజు ఇప్పుడు కూడా మా బ్యాచ్మేట్స్ యుఎస్లో సైంటిస్ట్గా కూడా, పర్టికులర్లీ సైన్స్ కూడా ఉంది, బీఎస్సీ కెమిస్ట్రీ అవి చేసిన వాళ్ళు చాలా ప్లేసెస్లో ఉన్నారు. వాళ్ళు కూడా నాకు వచ్చి కలుస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో మీరంతా బాగా చదువుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కాలేజీలో విద్యార్థులకు ఉన్నటువంటి సమస్య, ముఖ్యంగా Osmania University, it is the pride of the Telangana state. So ఈ యూనివర్సిటీ ఆ హిస్టరీని, ఆ లెగసీని డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి నేను మాటిస్తాను. ఎడ్యుకేషన్ మీద ఎక్కువ నిధులు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని యూనివర్సిటీస్కి వైస్ ఛాన్సలర్స్ని అపాయింట్ చేశాం. స్టాఫ్ రిక్రూట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అట్లాగే చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీని మనం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ముందుకు పోతా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్, న్యూ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కావాలంటే వాళ్ళకి 5 క్రోర్స్ శాంక్షన్ కూడా చేశాము ఆ యూనివర్సిటీ. ఇట్లా మహిళా యూనివర్సిటీ పైన థ్రస్ట్ కూడా పెట్టి ముందుకు పోతా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే, మా కమిషన్ చైర్పర్సన్ గారు బయట పోయినప్పుడు ఈ గవర్నమెంట్ ఎంత సీరియస్గా మహిళల కోసం దృష్టి సారిస్తుందో చెప్పాలనేటువంటి ఆలోచనతో చెప్తా ఉన్నాను. మీ అందరికీ నేను మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ కాలేజీకి సంబంధించిన ప్రోగ్రానికి సంబంధించి ఒక రోజు మేము వస్తాం కమిషన్ కాబట్టి వచ్చి ఒక రోజు try to spend lot of time, let's go round also college, A issues ఉన్నా అడ్రస్ చేస్తామని చెప్పి I wish you all the best. God bless you.